Welcome to NSR TV news.
Case కూడా అవుతుంది, తట్టుకోవాలి కదా దానికి.
స్వామివారి నిత్యము కూడా తమ హస్తమునందు ధరించినటువంటి అదిగో లోక కళ్యాణమూర్తి, లోక సౌభాగ్యమూర్తి, సమస్త అర్చక స్వాములంతా కూడా స్వామివారిని భద్రపీఠం మీద కూర్చోబెట్టి స్వామివారి
ఇది వెండి కొండనా లేక కొమరవెల్లియా అనే విధమైన సందేహం వచ్చే విధంగా అదిగో సాక్షాత్ కైలాస ఖడ్గంబు ఒక చేత ఢమరుక, ఒక చేత ఆధారు, ఒక ప్రక్క మేడం ఒక అవుతుంది. కాలే వర్షతు పర్జన్య. కార్యక్రమాలు జరుగుతూ ఉంటే సమయానికి వర్షాలు పడతాయి, సస్యశ్యామలమైన పంటలు పండుతాయి. కనుక తెలంగాణ రాష్ట్రం సుభిఆచార్య మహాస్వామి గారి నేతృత్వంలో ప్రాతకాలమే స్వామివారి యొక్క ఆ దృష్టి కుంభ పూజ.
ప్రకృతి పరంగా రెండింటి మధ్యలో ఉంటాడు. అదిగో ఇక ఇదంతా కూడా సంభారాలు సమకూర్చుకుంటున్నారు. అందుకే స్వామి చరిత్ర అనంతం, అది అఖండం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమో నమః పార్వతీపతయ అంటారు.
శివాయ.
అందరు చేతులు పైకెత్తండి. మీరందరూ దండలు సమర్పించినట్టే. మీ కైదండలే పూదండలు. కైదండలు అంటే చేతులు దండలు ఇట్లా
భక్త్యా దేవతా ద్వారలాంఛన కుసుమా
ఘంటారామం కృత్వా కుసుమాక్షదాం గృహీత్వా శ్రీ గణేశ గురుభ్యో నమః.
హరః ఓం.
దక్షిణాయని యోగం భవతు మార్గశిరమాసే
కట్టుకోండి.
మీ యొక్క ఇంటి పేరు, మీ గోత్రము, మీ పేరు. యజమానస్య
భక్తులందరికీ గమనిక, అస్మిన్ స్థితానాం సర్వేషాం భక్త
అభివృద్ధ్యర్థం ధర్మ
శ్రీ మహామంగళగౌర్యే
పరిహరతి దుర్గాణి విశ్వాఖ్యా
మంగళ వికరణాయ నమో పరమేశ్వరే
పరిపూర్ణం తరస్సురే.
మయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయా భగవతి సర్వాత్మకే
భగవతి సర్వాత్మికా సర్వం శ్రీ మహాగౌరీదేవ్యా.
భక్తాగ్రగణ్యులారా, ఇప్పుడిప్పుడే దేవేరులు స్వామిని నిరంతరం సేవించే మేడలమ్మ
భక్తాగ్రగణ్యులారా, అదిగో మేడమ్మ కేతమ్మ వారు నది ఎన్నో పరవళ్లు తొక్కుతూ సముద్రాన్ని కలిసి సంగమం చెందే రీతిగా ఆ యొక్క మేడమ్మ కేతమ్మ వారు ఉభయ దేవే
కళ్యాణ వైభవమాన్ని విచ్చేస్తున్నటువంటి మేడం భక్తులందరూ దూరం నుంచే దర్శించుకోవాలంటే ఎక్కడెక్కడ నిలబడి ఉన్న వాళ్ళు కూర్చోవాలి. నిలబడి ఉంటే ముందుటి వాళ్ళకి కనపడదు, కూర్చోండి. ఏకలో మేడలమ్మ మాతాకి, సీతాంబ మాతాకి. అదిగదిగో భక్తి ప్రపత్తుల మధ్య చక్కగా మేళతాళములతో మంగళ వాద్యములతో వచ్చేస్తున్నారు. అదేవిధంగా కాశీ జగద్గురు అధిరోహించినారు.
విధంగా లోకాన్నంతా కరుణించి పాలించేటువంటి ఆ తల్లి ఈ రోజు పెళ్లి కుమార్తె కళ్యాణ మండపాన్ని స్వామివారికి చేరుకోవడానికి వస్తూ ఉన్నది.
పూజ్య జగద్గురు వరేణ్యులు, కాశీ జగద్గురు వరేణ్యులు, జ్ఞాన సింహాసనాధీశ్వరులు ఈనాడు
ఆత్మ
పరశక్తి పరాశక్తి పరాపరశక్తి త్రయాచేయ ప్రవరాన్విత పరశక్తి గోత్రాద్భవస్య పూర్ణాది సమర్థలోక.
సకల భూతహరణ్యవాదాయ ఆదిమధ్యాంతరహితాయ సచ్చిదానంద స్వరూపాయ మురానేత్రార్చితపాదకాయ అష్టాభరణ పంచాచార చరస్తలక్షలక్షదాయ.
చేయండి.
అయ్యా, మేము ఆడపెళ్లి వారు, ఆడపెళ్లి వారము.
మహోత్సవం అయింది. అయ్యా సిద్ధాంతి గారు, మరి ఆనాడు మీ పక్షం వారంతా కూడా అమ్మాయిని ఇవ్వాలి అనుకున్నప్పుడు మీ దగ్గర ఏమున్నదన్నయ్య?
బంగారు పాత్రలో భుజించినటువంటి తల్లి ఆ శ్మశానంలో భిక్షా పాత్రలో ఎలా భుజిస్తుంది?
మీకేమి సందేహం అక్కరలేదయ్యా. మా పరమశివుడి దగ్గర వారి కట్న కానుకలు కూడా చెల్లిస్తారు. మీకేమి సందేహం అక్కర్లేదు. ఇంకా ఏం కావాలి తొందరగా అడగండి.
చాలా సంతోషం. మీ
ఆ వాసుగారు అర్చక స్వాములు మీకు చూపిస్తున్నారు. రెండు చేతులెత్తి నమస్కరించండి. ఆ మల్లన్న స్వామి కళ్యాణముడిగా ఆ పాలపలకం వాసుగారు చేసుకుంటున్న శుభవేళ. అదే
శ్రీ గణేశారదాగురుభ్యో నమః.
భక్త్యా దేవతా ద్వారలాంఛన కుసుమ
ఘంటానాదం కృత్వా కుసుమాక్షదాం గృహీత్వా.
దక్షిణాయని హిమవంతరవౌ ఆర్ద్రశిరవాసే పుష్పపక్షే చతుర్దశ యజమానస్య శ్రీమాన్ మీరు అష్టంగా
భక్తులందరికీ గమనిక, అస్మిన్ స్థితానాం సర్వేషాం భక్త కట్టుకోండి.
అష్టంగా కూడా మీ యొక్క ఇంటి పేరు, మీ గోత్రము, మీ పేరు, అభివృద్ధ్యర్థం ధర్మ.
పరిహరతి దుర్గాణి విశ్వాఖ్యా
శ్రీ మహామంగళగౌర్యే
పరమేశ్వరి
పరిపూర్ణం తరస్సురే.
మయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయా భగవతి సర్వాత్మకే
భగవతి సర్వాత్మికా సర్వం శ్రీ మహాగౌరీదేవ్యా.
మంగళ వికరణాయ నమో. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోర.
నిలబడి.
వాళ్ళు కూర్చోవాలి, నిలబడి ఉంటే ముందుటి వాళ్ళు కనపడరు, అందరూ కూర్చోండి. ఏమిలో మేడలమ్మ మాతాకి, సీతామ్మ మాతాకి. అదిగదిగో భక్తి ప్రపత్తుల మధ్య చక్కగా మేడ తాళములతో మంగళ వాద్యములతో చేస్తున్నారు. అదేవిధంగా కాశీ జగద్గురు
భక్తాగ్రగణ్యురాలా, అదిగో మేడమ్మ కేతమ్మ వారు నది ఎన్నో పరవళ్లు తొక్కుతూ సముద్రాన్ని కలిసి సంగమం చెందే రీతిగా ఆ యొక్క మేడమ్మ కేతమ్మ వారు ఉభయ దేవే విధంగా లోకాన్నంతా కరుణించి పాలించేటువంటి ఆ తల్లి ఈ రోజు పెళ్లి కుమార్తె కళ్యాణ మండపాన్ని స్వామివారికి చేరుకోవడానికి వస్తూ ఉన్నది.
పూజ్య జగద్గురు వరేణ్యులు, కాశీ జగద్గురు వరేణ్యులు, జ్ఞాన సింహాసనాధీశ్వరుడు ఈనాడు అధిరోహించినారు.
ఆత్మ
సకల భూతహరణ్యవాదాయ ఆదిపత్యాంతరహితాయ సచ్చిదానంద స్వరూపాయ మురానేత్రార్చితపాదకాయ అష్టాభరణ పంచాచార చరస్తలక్షలక్షదాయ పరశక్తి పరాశక్తి పరాపరశక్తి త్రయాచేయ ప్రధాన్విత పరశక్తి గోత్రాద్భవస్య పూర్ణాది సమస్త లోకాన ఉప
మహోత్సవమైంది. అయ్యా సిద్ధాంతి గారు, మరి ఆనాడు మీ పక్షం వారంతా కూడా అమ్మాయిని ఇవ్వాలి అనుకున్నప్పుడు మీ దగ్గర ఏమున్నదన్నయ్య చేయండి.
అయ్యా, మేము ఆడపెళ్లి వారు, ఆడపెళ్లి వారము. బంగారు పాత్రలో భుజించినటువంటి తల్లి ఆ శ్మశానంలో భిక్షా పాత్రలో ఎలా భుజిస్తుంది?
మీకేమి సందేహం ఎక్కరలేదయ్యా. మా పరమశివుడి దగ్గర వారి కట్న కనుగోలు కూడా చెల్లిస్తారు. మీకేం సందేహం అక్కర్లేదు. ఇంకా ఏమి కావాలి తొందరగా అడగండి.
చాలా సంతోషం. మీ
ఆ మల్లన్న స్వామి కళ్యాణముడిగా ఆ పాలపలక వాసకాలు తెలుసుకుంటున్న శుభవేళ. అదే ఆ వాసకాలు అర్చక స్వాములు మీకు చూపిస్తున్నారు. రెండు చేతులెత్తి నమస్కరించండి.
అఘోర నమః పార్వతీ పతయే.
చేసినారు. వారు శ్రీ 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 మల్లికార్జున శివాచార్య మహాస్వామి కాశీ నుండి విచ్చేసినారు. వారి యొక్క అమృత సందేశం ఉంటుంది.
ఈ యొక్క కళ్యాణ మహోత్సవం మందిరం తరపి ఏర్పాటు చేశారు.
శ్రీమతి కొండా సురేఖ నామధేయస్య అయినప్పుడు ఎవరు కూడా వేదికపైకి రాకూడదు. ఒక క్రమ పద్ధతిగా ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కిందికి వెళ్ళిపోతారు. అప్పుడు మీకు క్రమ పద్ధతిగా నమస్కరించుకోండి. అందరూ రండి. మాంగళ్య తంతునా చేస్తూ ఉన్నా. అందరూ నమస్కారం. వేదాంబ మాతాకి, వేదాంబ మాతాకి. లోక రక్షణ, తెలంగాణ రాష్ట్ర రక్షణ హేతునా అంటే మనము లోక రక్షణ కొరకు స్వామి అమ్మవార్లకు సమర్పణ అమ్మవార్లకు మంగళసూత్ర ధారణ కార్యక్రమాన్ని శివ హర హర మహాదేవ.
దేవుడు సేవ చేసే వాళ్ళకే న్యాయం లేదు ఇక్కడ. మీరేం న్యాయం చేస్తారు? అందరి
చిన్న సౌండ్ పెంచు చిన్న.
వాళ్ళిద్దరే జోగినీలు, వాళ్ళిద్దరే జోగినీలు, మేము జోగినీలు కాదా సార్?
మానిటర్స్ పెంచు, మానిటర్స్ పెంచండి మానిటర్స్.
చెప్పండి. మరి వాళ్ళు మీ పాసెస్ వాళ్ళు అడిగిరా మీరు? పాసెస్
స్వామివారిని దర్శించుకుంటూ అక్షంతలు నడుచుకుంటూ వెళ్ళగలరు. అక్షంతలు వేసి నడుస్తూనే ఉండాలి. అక్షంతలు వేసి నడుస్తూనే ఉండాలి. దేవుడికి దండం పెట్టుకొని నడుస్తూనే ఉండాలి. నడవండి, నడవండి.
సార్, మేము టెంపుల్ ఒకటే చూస్తే అందరు జోగినీలను ఒకలాగానే న్యాయంగా చూడండి.
సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్తోపచార సమర్పయామి. యస్య స్మృత్యాది నామార్థ.
చేసినారు. వారు శ్రీ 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 మల్లికార్జున శివాచార్య మహాస్వామి కాశీ నుండి విచ్చేసినారు. వారి యొక్క అమృత సందేశం ఉంటుంది.
ఈ యొక్క కళ్యాణ మహోత్సవం మందిరం తరపి ఏర్పాటు చేశారు.
శ్రీమతి కొండా సురేఖ నామధేయస్య అయినప్పుడు ఎవరు కూడా వేదికపైకి రాకూడదు. ఒక క్రమ పద్ధతిగా ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కిందికి వెళ్ళిపోతారు. అప్పుడు మీకు క్రమ పద్ధతిగా నమస్కరించుకోండి. అందరూ రండి. మాంగళ్య తంతునా లోక రక్షణ, తెలంగాణ రాష్ట్ర రక్షణ హేతునా. అంటే మనము లోక రక్షణ కొరకు స్వామి అమ్మవార్లకు సమర్పణ చేస్తూ ఉన్నాం. అందరూ నమస్కారం. కేదాంబ మాతాకి, కేదాంబ మాతాకి. అమ్మవార్లకు మంగళసూత్ర ధారణ కార్యక్రమం. శివ హర హర మహాదేవ.
జాగ్రత్తగా రండి.
వాళ్ళిద్దరే జోగినీలు, మేము జోగినీలు కాదా సార్? చెప్పండి. మరి వాళ్ళు మీ పాసెస్ వాళ్ళు అడిగినా మీరు? పాసెస్ దేవుడు సేవ చేసిన వాళ్ళైతే న్యాయం లేదు ఇక్కడ. మీరేం న్యాయం చేస్తారు? అందరు
అక్షంతలు వేసి నడుస్తూనే ఉండాలి. అక్షంతలు వేసి నడుస్తూనే ఉండాలి. దేవుడికి దండం పెట్టుకొని నడుస్తూనే ఉండాలి.
సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్తోపచార పూజాం సమర్పయామి. యస్య స్మృత్యాది నామాకృత.
నేను నమ పార్వతీపతయ అంటాను. అందరు చేతులు పైకెత్తండి. మీరందరూ దండలు సమర్పించినట్టే. మీ కైదండలే పూదండలు. కైదండలు అంటే చేతులు దండలు ఇట్లా.